Hello everyone, welcome back to our channel. Dragon మొక్క సీజన్ స్టార్ట్ అయింది, అంటే ఇంకా దానికి కాయల సీజన్ వచ్చిందనమాట. ఇంకా ఇప్పుడు వాటికి పూత రాని టైంలో ఏం చేయాలంటే, డ్రాగన్ బ్రాంచెస్ ఉంటాయి కదా, దాన్ని చివరిలో టిప్ కట్ చేసేయాలి. టిప్ కట్ చేస్తే ఫ్లవర్స్ వస్తాయి. అన్ సీజన్లో స్టెమ్స్ వస్తాయి, ఇప్పుడు సీజన్ కాబట్టి అక్కడ బడ్స్ వస్తాయి అన్నమాట. నెక్స్ట్ అలా కూడా రాకపోతే చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి కదా స్టెమ్కి, ఆ ముళ్ళుని గిచ్చేస్తే ఆ ముళ్ళు ప్లేస్లో బడ్స్ అనేవి వస్తాయి. ఇలా వచ్చిన ఫ్లవర్స్ని నీట్గా మనం నైట్ టైం వస్తాయి, వాటిని నైట్ టైం గాలికి పాలినేట్ అవుతాయి, లేకపోతే మనం కూడా వెళ్ళి చేసుకోవచ్చు. వీటికి మంచిగా బలం ఇచ్చుకుంటే సరిపోతుంది. వాటరింగ్ ఎక్కువ ఇవ్వవసరం లేదు, ఇది ఎడారి మొక్క కాబట్టి వాటరింగ్ తక్కువ ఉంటే సరిపోతుంది. I mean తేమగా ఉండాలి అంతే. అండ్ ఎండలు బాగుండడం వల్ల మొక్కలు కొంచెం పసుపుగా అవుతాయి స్టెమ్స్, ఇష్యూ ఏం లేదు. ఇలా మంచిగా గ్రో చేసుకోండి. Thank you so much for watching. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you so much for watching guys.